ప్రభునందు విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని నమ్మి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. ప్రియులరా, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు ఆ పరిస్థితుల నుండి ఎలా తప్పింపబడాలి అనే ఆలోచనలో ఉంటున్నట్లయితే ఈ దినం ఈ వర్తమానం నీ కొరకే. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి ప్రభువా, ఈ శ్రేష్టమైన సమయంలో నాయన మోషే నిస్వార్థ సమర్పణ గల వ్యక్తి అను అంశంపై మేము ధ్యానాలను వింటూ ఉండగా నాయన ఈ దినవాక్యం ద్వారా మా అందరినీ మీరు దర్శించండి నాయన. ఈ సమయంలో ప్రత్యేకంగా తండ్రి మధ్యరాత్రి తర్వాత జన్మించాడు అనేటువంటి అంశం పైన ఈరోజు మేము ధ్యానించుకుంటూ ఉండగా నాయన మా యొక్క జీవితంలో మేము ఎదుర్కోబోయే పరిస్థితులలో ఎలా మెలకువగలిగి ఎలా తెలివిగలిగి మేముండాలో ఈ యొక్క అంశం ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకే నీకు స్తోత్రం. నీ నామ మహిమార్థమై మమ్మల్ని నిలువబెట్టుకోండి తండ్రి. నీ కొరకు బలమైన సాక్షులుగా ఏర్పాటు చేసుకోండి నాయన. మహిమ ఘనత ప్రభావాలు నీకే చెల్లిస్తూ యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన సమయంలో ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకు పరిస్థితులు అనుకూలంగా లేనప్పటికీ ఆ పరిస్థితుల్లో నుండి ఎలా తప్పించుకోవాలో దేవుడు జ్ఞానము వివేకము దయచేసేటువంటి వాడు. చాలాసార్లు మనం అనుకుంటాం, మనంతట మనము జ్ఞానం కలిగి ఏదో ప్రవర్తిస్తున్నాం, మేము తప్పించుకున్నాము అని అనుకుంటాం. కానీ మన తెలివితేటలు దేవుని ముందు ఏవి పనికిరావు. కానీ దేవుడు తన ప్రణాళికలో తన ఏర్పాటులో ఒక విషయాన్ని కలిగి ఉన్నాడు అంటే ఆ విషయం పట్ల దేవుడు అనుకూలపరచడమే కాదు, ఆ కార్యం చేయడానికి అనుమతించేవాడు కూడా ఆయనే అనేటువంటి సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ఈరోజు మనం గమనించినట్లయితే మనం మోషే నిస్వార్థ సమర్పణ గల వ్యక్తి అను శీర్షికను మనం ప్రారంభించుకున్నాం. నేటి దిన మన ధ్యానాంశము మధ్యరాత్రి తర్వాత జన్మించాడు. ఇది ఎవరు అనేది మనం గమనించినట్లయితే మోషే జన్మించినటువంటి పరిస్థితులను మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. గత వారం మనం ధ్యానించుకున్నటువంటి విషయం ఏమిటనంటే, ఇశ్రాయేలీలను బట్టి ఐగుప్తీయులు భయపడ్డట్లుగా మనం చూశాం. అంతేకాదు, ఇశ్రాయేలీలను బహు కష్టపెట్టినట్లుగా, కఠిన బానిసత్వంలోనికి వారిని తీసుకెళ్ళినట్లుగా మనం చూశాం. అంతేకాకుండా మగ శిశువులందరినీ చంపివేయాలనేటువంటి కఠినమైన ఆజ్ఞ వెలువడింది. అలాంటి పరిస్థితుల్లో మనం గమనించినట్లయితే మోషే జన్మించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండము 2వ అధ్యాయము మొదటి 2 వచనాలను చూసినట్లయితే, లేవి వంశస్థుడొకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. ఈ 2 వచనాలలో మనం గమనించినట్లయితే లేవి వంశానికి చెందినటువంటి మరి దంపతులకు మోషే జన్మించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మోషే జన్మించటానికి ముందుగానే ఇద్దరు పిల్లలను వారు కలిగి ఉన్నారు. ఒకరు మిర్యాము అక్క. అంతేకాదు, ఆమె 7 నుండి 12 సంవత్సరాల వయసు ఉంటుందనేది ఒక అంచనా. తర్వాత రెండవది అహరోను ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇద్దరు సంతానం గాక మూడవ సంతానంగా మోషే జన్మించినటువంటి దినాలవి. అయితే ఆ దినాలలో ఉన్నటువంటి కఠినమైన పరిస్థితి ఏమిటనంటే, మగపిల్లలందరినీ చంపివేయాలనేది ఒక ఆజ్ఞ రాజు చేత జారీ చేయబడింది. అయితే అలాంటి పరిస్థితుల్లో మోషేను తల్లిదండ్రులు ఏ విధంగా కాపాడారు అనే విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, అపోస్తలుల కార్యం 7వ అధ్యాయము మనం గమనించినట్లయితే అందులో 3 భాగాలుగా మోషే జన్మించటానికి ముందుగానే ఆయన కలిగి ఉన్నటువంటి గొప్ప ప్రణాళిక ఏమిటి అనంటే, మోషే జీవించిన 120 సంవత్సరాల జీవితాన్ని 3 భాగాలు చేసినట్లయితే, మొదటి 40 సంవత్సరాలు, రెండవసారి 40 సంవత్సరాలు, మూడవ 40 సంవత్సరాలను మనం గమనించినట్లయితే, మొదటి 40 సంవత్సరాలలో మోషే అనుకున్నది ఏంటంటే, నేను అనుకున్నది ఏదైనా చేయొచ్చు అనుకున్నాడు. ఆయన పుట్టి పెరిగి పెద్దవాడైంది అక్కడే. అంతేకాకుండా రాకుమార్తెకు కుమారుడిగా ఆయన ఎంచుకోబడ్డాడు. అందుకే ఆయన అనుకున్నాడు, నేను ఏమైనా చేయగలను అని అనుకున్నాడు. తర్వాతి 40 సంవత్సరాలలో ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే, అరణ్యంలో ఆయన జీవితం కొనసాగిస్తూ నేను ఏమి చేయలేని నిస్సహాయాన్ని అని ఆలోచన చేశాడు. కానీ తర్వాతి 40 సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో, ఎప్పుడైతే పొద అనుభవం ద్వారా దేవుడు ఆయనను దర్శించి ఐగుప్తు దేశానికి పంపాడో, అరణ్య మార్గంలోనికి తీసుకొచ్చినటువంటి మోషే నాయకత్వము ఆశీర్వదింపబడి ఆయన అనుకున్నది ఏంటంటే, నేను దేవుణ్ణి కలిగి ఉంటే ఏదైనా చేయగలను అనేటువంటి నిర్ధారణకు వచ్చాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సొంతంగా మనమేం చేయలేం. దేవుడు మాత్రమే మనకు సహాయం చేయగలిగితే ఖచ్చితంగా ఎలాంటి కఠిన పరిస్థితులైనా, ఎలాంటి వ్యతిరేకతలైనా, ఎలాంటి శోధనలైనా జయించి జయ జీవితాన్ని జీవించగలము అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే జన్మించినప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను మనం చూస్తే నిర్గమకాండము 2వ అధ్యాయము 3వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు. తర్వాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగట మన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా. ఇక్కడ 3 నెలలు ఆ బిడ్డను మరి కాపాడగలిగింది. 3 నెలల తర్వాత ఆ బిడ్డను దాచలేకపోయింది. కారణాన్ని ఒకవేళ మనం గమనిస్తే 3 నెలల వరకు వాయిస్, ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ వాయిస్ అనేది వ్యత్యాసం ఏముండదంట. కాపాడగలిగింది. చిన్నపిల్లలుగా పుట్టినటువంటి వారిని మనం గమనిస్తే వారిని కాపాడే విషయంలో ఆ తల్లి ఎంతో జాగ్రత్త తీసుకుంది. కానీ స్వరాన్ని బట్టి మగపిల్లవాడను గుర్తించే సమయానికి తల్లికి దేవుడిచ్చినటువంటి ఆలోచన మేరకు ఆమెను నడిపించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అయితే ఆ తల్లి తెలివితో చేసినటువంటి పని ఏంటంటే ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగట మన్నును కీలును పూసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే తల్లిగా తన బిడ్డను ఏ విధంగా కాపాడుకోవాలనేది తనకు ఆలోచన ఉంది. కానీ దేవుడు తన అనంతమైనటువంటి ప్రణాళికలో ఇశ్రాయేలీలకు ఒక విమోచకుడుగా ఇశ్రాయేలీలను ఆ బానిసత్వంలో నుంచి బయటికి తీసుకురావడానికి కఠినమైనటువంటి పరిస్థితుల్లో గొప్ప శాసనం, మగపిల్లలందరూ చంపివేయబడాలి అనేటువంటి శాసనం ఉన్నటువంటి ఆ రోజుల్లో మోషేను తన ప్రణాళిక చొప్పున తల్లికి జ్ఞానమిచ్చి కాపాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నదిలో పారేస్తే కొట్టుకుపోయేవాడే. కానీ ఆ తల్లి చేసినటువంటి పని ఏమిటనంటే వివేకంగా, ఏదో నదిలో పారేస్తే ఎక్కడన్నా కొట్టుకుపోని అనేది కాదు అక్కడ ఉద్దేశం. ఆమె ఉద్దేశం అంతా ఏమిటంటే అక్కడ స్నానానికి వచ్చేటువంటి ఆ యొక్క రాణులు లేకుంటే అక్కడ ఉన్నటువంటి ఫరో కుమార్తె అక్కడికి వస్తుందని తెలిసినటువంటిదిగా ఈ జమ్ము పెట్టే ఆమెకు అందుబాటులో ఉండేటట్లుగా పెట్టినట్లుగా మనం చూస్తాం. అక్కడంతా మరి జమ్ము పేరుకుపోయి ఉంది. అలాంటి ఆ స్థలంలోనే ఈ పెట్టెను కూడా అక్కడ ఉంచడం ద్వారా ఫరో కుమార్తె వచ్చినప్పుడు ఆ బాలుని చూసి పెంచుకోవడానికి ఇష్టపడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. తల్లి మరి ఆ విధంగా జమ్ము పెట్టెలో పెట్టి అక్కడ వదిలిపెట్టిన తర్వాత ఆమె అలాగే వదిలేసి పోలేదన్నమాట. 4-5 వచనాలు చూస్తే, వానికి ఏమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఉండెను.
చూడండి, అద్భుతమైనటువంటి ప్రణాళిక. తల్లి అక్కడే లేదు గాని మోషే అక్క అయినటువంటి మిర్యాముకు ఒక బాధ్యత అప్పగించింది. ఏం జరుగుతుందో చూడు బిడ్డ, అక్కడ పరిస్థితులు గమనించు అని చెప్పినప్పుడు అక్క కూడా దూరం నుండి నిలుచుండి చూస్తూ ఉంది. 5వ వచనాన్ని చూస్తే, ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తె నొకతిని పంపి దాన్ని తెప్పించి 6వ వచనంలో తెరిచి ఆ పిల్లవాణ్ణి చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండుట చూచి వాని మీద కనికరించి, వీడు హెబ్రీయుల పిల్లలలో నొకడనెను. ఈ మాట గమనించాలి, హెబ్రీయుల పిల్లలలో నొకడనెను. వాస్తవానికి ఆ దినాల్లో ఉన్నటువంటి ఆజ్ఞ, ఆ దినాల్లో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మగపిల్లలందరినీ చంపేయాలి. కానీ దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రణాళిక మోషే పట్ల ఎంత గొప్పది అనంటే, మోషేను ఆ యొక్క ఫరో కుమార్తె తను పెంచుకోవడానికి ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే దీని అర్థము ఏమిటనంటే, దేవుని యొక్క ప్రణాళికలో ఒక భాగం. తల్లికి జ్ఞానం ఇచ్చాడు. అక్కడ అక్క ఏం జరుగుతుందనే విషయాన్ని చూస్తూ ఉంది. ఇలా జరుగుతూ ఉండగా 7వ వచనంలో, అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాణ్ణి పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకొని వస్తున్నా అనేను. గమనించాలి, ఇక్కడ ఎంత గొప్ప ప్రణాళిక. అక్క అక్కడే ఉండి ఆ ఫరో కుమార్తె ఆ బిడ్డను చూసినప్పుడు తను చంపేయాలని కానీ లేదంటే నదిలో పారేయాలని కానీ అనకుండా అలా చూస్తూ ఉన్నంతలోనే అక్క మిర్యాము అక్కడికి వెళ్ళి చెప్పినటువంటి మాట ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎంత ధైర్యం! అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాణ్ణి పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకొని వస్తున్నా అనే మాట. చాలామంది ఆడపిల్లలకు చాలా ధైర్యం ఉంటుందంట. అలాంటి ధైర్యమే ఇక్కడ మిర్యాము ప్రదర్శించింది. ఏమవుతుందో వణికిపోయి నువ్వే పెట్టావా అనే మాట మాట్లాడితే కూడా ఏం చెప్పలేనటువంటి పరిస్థితులు. కానీ మోషే అక్క అయినటువంటి మిర్యాము చాలా తెలివితో మాట్లాడిన మాట ఏంటంటే, అమ్మా, ఈ బాబును పెంచటానికి ఒక దాదిని హెబ్రీ స్త్రీల నుండి ఒకరిని తెద్దునా అని అన్నప్పుడు 8వ వచనంలో చూస్తే, అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. చరిత్రలో గమనించాలి, తల్లి పాలిచ్చి డబ్బులు తీసుకోవడం అంటే మరి యోకెబేతేనేమో అనిపిస్తుంది. అంటే మోషే తల్లి డబ్బులు తీసుకొని మోషేకు పాలిచ్చి పెంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ బిడ్డ మరి ఫరో కుమార్తె పెంచుకోవడానికి సిద్ధపాటుగా చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అనంత ప్రణాళిక ఏ విధంగా ఉంటుందో చూడండి. అంటే తన కుమారుడు తన కౌగిట్లోనికే వచ్చాడు. అంతేకాదు, అప్పుడప్పుడు ఆయన రాజకుటుంబంలోనికి వెళ్ళినప్పటికీ తిరిగి మరి ఆ యొక్క గుడారాల్లో నివసించేటువంటి ఈ మోషే కొరకు ఫరో రథాలు కూడా అక్కడికి వచ్చి నిలబడ్డాయేమో, ఫరో మనుషులు వచ్చి అక్కడ పరిచర్య చేశారేమో, మనకివన్నీ అంతగా తెలియదు. కానీ ఒక విషయం ఏంటంటే ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా అక్కడ మోషే అక్కడ పెంచబడుతున్నాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉంటుండగా ఒకే ఒక్కటి ఏమిటనంటే, మనము దేవునికి దగ్గరగా ఉంటే దేవుడు అననుకూల పరిస్థితులను సైతము అనుకూలంగా మార్చగలుగుతాడు. అందుకే 10వ వచనంలో మాట మనం గమనిస్తే, ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతన్ని తీసుకొని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతని తీసితినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను. నిర్గమకాండం 2వ అధ్యాయం 10వ వచనం ప్రకారం నీటిలో నుండి తీయబడిన కారణం చేత మోషే అను పేరు ఫరో కుమార్తె పెట్టినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు గమనించాలి, మన ప్రవర్తన, మనం దేవునికి దగ్గరగా ఉంటే దేవుడు శత్రువులను సహా మిత్రులుగా చేస్తాడు. అందుకే సామెతల గ్రంథం 16:7 మనం గమనించినట్లయితే, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు వాని శత్రువులు సహా వానికి మిత్రులుగా చేయబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. గనుక ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుని వాగ్దానాల తట్టు మనం చూడాలి. ఆయన మనల్ని మర్చిపోయేవాడు కాదు. ఆయన మనల్ని విమోచించటానికి ఆయన సిలువ మ్రానుపై వ్రేలాడి ఈరోజు చేసిన ఆ సిలువ కార్యాన్ని బట్టే అన్ని పరిస్థితులను దిగమింగుకుంటూ మనం ఆయన కొరకు మనం జీవించగలుగుతున్నాం. చివరిగా కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనాన్ని చూస్తే పౌలు ఈ మాటలను పలుకుతున్నాడు. ఎటు బోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడిన వారము కాము, అపాయములో నున్నను కేవలము ఉపాయము లేని వారము కాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపాయములో ఉన్నటువంటి మోషే జీవితాన్ని కాపాడటానికి తల్లికి జ్ఞానమిచ్చాడు, అక్కకి జ్ఞానమిచ్చాడు. పరిస్థితులన్నింటినీ కూడా తారుమారు చేసి ఆ వ్యక్తి రాజ కుటుంబంలోనే పెరగటానికి గొప్ప ప్రణాళిక కలిగినట్లుగా మనం చూశాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఇంకెప్పుడు ఇలాగే ఉంటామేమో అని ఆలోచన చేయాల్సిన పని లేదు. దేవుని వైపు చూడాలా, దేవుని పైన ఆధారపడితే అద్భుతమైన రీతిలో అపాయం నుండి తప్పించటానికి ఉపాయాన్ని దయచేసి విడుదల కలిగించేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సో అలాంటి కృప ప్రభుబిడ్డలమైన మనకు దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో నాయన మోషే మధ్యరాత్రి తర్వాత జన్మించినప్పటికీ ప్రభువా, తల్లి 3 నెలలు కాపాడటానికి మీరు కృప చూపారు. ఆ తర్వాత తండ్రి మరి ఫరో కుమార్తెకు కుమారుడిగా తన్ను పరిగణింపబడ్డాడు, ఎన్నుకోబడ్డాడు. నీకే స్తోత్రం నాయన. ఇశ్రాయేలీల విమోచకుడుగా ఆయనను మీరు ఏర్పాటు చేసుకున్నారు. అద్భుతమైన ప్రణాళికలు అందరూ చంపబడుతున్న వేళ తండ్రి తనను బ్రతికించారు. మీకు స్తోత్రం నాయన. అవును తండ్రి, ఈరోజు కూడా మేము కూడా మా జీవితంలో మాకున్న కష్ట పరిస్థితులు, మాకున్న బాధలు, అయ్యో ఎందుకు బతకడం అన్నట్లుగా అనిపించే పరిస్థితులు రావచ్చునేమో, కానీ ఆయన మమ్మల్ని బ్రతికించే దేవుడు తండ్రి. మా పట్ల నువ్వు కలిగి ఉన్న గొప్ప ప్రణాళిక నెరవేర్చే దేవుడు నాయన. అలాంటి కృప విన్న వాక్యం ద్వారా మీరందరితో మాట్లాడి బలపరిచినందుకై వందనాలు చెల్లించుకుంటూ జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం దయచేయునుగాక. ఆమేన్.